అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలము గోదశివారిపాలెంలో కొలువైన శ్రీ విజయదుర్గ అమ్మవారు మహాలక్ష్మీదేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. దసరా ఉత్సవాల సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు అమ్మవారిని ముప్పై లక్షల రూపాయల విలువైన కొత్త కరెన్సీ నోట్లతో విశేషంగా అలంకరించారు. ఈ అద్భుతమైన అలంకరణను చూసేందుకు చుట్టుపక్కల ప్రాంతాల నుండి వేలాది మంది భక్తులు తరలివచ్చారు. దీంతో ఆలయం వద్ద భారీ రద్దీ నెలకొంది. భక్తులందరికీ అమ్మవారి దర్శన భాగ్యం కలిగేలా ఆలయ కమిటీ సభ్యులు తగిన ఏర్పాట్లు చేశారు. గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఈ ఆలయంలో దసరా ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నట్లు కమిటీ సభ్యులు తెలిపారు. ఈ ఉత్సవాలు భక్తులకు ఆధ్యాత్మిక వాతావరణంలో అమ్మవారి ఆశీస్సులు పొందే అవకాశాన్ని కల్పిస్తున్నాయి.
మహాలక్ష్మీదేవి అవతారం వలన మనకి డబ్బులతో ముప్పై లక్షలు కలిపి మనకి అమ్మవారికి అలంకరణ జరుగుతుంది. మనకి ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క అవతారం కాబట్టి ఈరోజు లక్ష్మీదేవి అవతారంలో అమ్మవారు చాలా చాలా బాగా కనిపిస్తారు, బాగా అలంకరణ కూడా చేస్తారు. ఏవైనా నెరవేరే నెరవేరలేని కోరికలు ఏమైనా ఉంటే నెరవేరుతున్నాయి. నేను వైజాగ్లో ఉంటున్నాను. వైజాగ్ నుంచి ఇక్కడికి వచ్చి ప్రతి సంవత్సరం పూజలు చేయించుకుంటాను. ఏదో ఒకరోజు పూజ చేయించుకొని నా మనసులో ఉన్న కోరికల్ని నెరవేర్చుకుంటూ ఉంటానన్నమాట. ప్రతి ఒక్కరికి విద్య, ఉద్యోగం, వ్యాపారం, అలాగే ఆరోగ్యం. మనిషికి కావాల్సింది ఆరోగ్యం. ఆరోగ్యం ఉంటే అన్నీ ఉన్నట్టే. కాబట్టి అమ్మవారిని ఏం కోరుకున్నా సరే మనకి అన్నీ నెరవేరుస్తుందండి. అది కూడా మనం స్వచ్ఛమైన మనసుతో ఏం కోరుకున్నా అమ్మవారు నెరవేరుస్తుంది. అందుకనే నేను ఎటువంటి ఆటంకాలు వచ్చినా కూడా ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి అమ్మవారిని పూజిస్తూ ఉంటాను. వారి పాలెంలో పదిహేను సంవత్సరాల నుంచి అమ్మవారి అవతారాలు చాలా ఘనంగా జరుగుతున్నాయండి. ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ పూజలు చేయించుకుంటూ ఉంటారు. కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతున్నాయి. జై దుర్గా భవాని.
శ్రీమాత్రే నమః. శ్రీ ముమ్మిడివరం మండలం గోదాశివారిపాలెం శ్రీ విజయదుర్గ అమ్మవారి యొక్క శరన్నవరాత్రి మహోత్సవాలు ఈసారి పదహారో సంవత్సరం అత్యంత వైభవంగా ఆలయ కమిటీ గ్రామస్తులు యాభై మంది కూడా నవరాత్రులు ఈ సంవత్సరం పదకొండు అవతారాలుగా విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి గ్రామస్తులు యాభై మంది భక్తులు కూడా నిర్వహించుకుని పది రోజులు కూడా ప్రతి సంవత్సరం వేసినట్టుగా అత్యంత వైభవంగా ఈ నవరాత్రి మహోత్సవాల్ని అలంకారాలతో విశేషమైనటువంటి అలంకారాలను అమ్మవారికి చేసి పూజా కైంకర్యాలతో ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతో నిర్వహించడం జరుగుతుంది. ఆలయ కమిటీ వారు ఈ యొక్క మహాలక్ష్మి అవతారంగా ఐదో రోజు అమ్మవారి యొక్క సన్నిధిలో ముప్పై లక్షల రూపాయల ధనంతో విశేష అయినటువంటి అలంకరణ చేసి అమ్మవారిని సంతోషాభరితంగా పూజా కార్యక్రమాలు పూజా కార్యక్రమాలు నిర్వహించి అమ్మవారిని సంతోషింపజేయాలని గ్రామస్తులు పెద్దలు అందరూ కూడా నిర్వహించుకుని ఈ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించాలని ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా నిర్వహించడం జరిగింది. ఈ రోజున ధనాన్నంతా కూడా అలంకరించి ఉదయం నుంచి కూడా విశేష పూజా కార్యక్రమాలు, అదేవిధంగా లక్ష్మీ అవతారాన్ని అందరూ కూడా భక్త మహాజనులందరూ విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని చాలా సంతోషాభరితంగా భక్తి పారవస్వానికి పాత్రులై ఉన్నారు. అదేవిధంగా ఇంకా ఆరు రోజుల కార్యక్రమంలో అత్యంత వైభవంగా మిగిలిన అలంకారాలతో అమ్మవారిని సంతోషింపజేసి ఈ యొక్క భక్త మహాజనులందరూ కూడా ప్రతి ఒక్కరి కోరికలు కూడా తీర్చేటువంటి ముగ్గురమ్మల మూలపుటమ్మ శ్రీ విజయదుర్గమ్మ సంతానాన్ని, సౌభాగ్యాన్ని, ధనాన్ని, లక్ష్మిని, వ్యాపార వ్యవహారాల గ్రహ సంచారమైనటువంటి దోషాల్ని అన్నీ కూడా తొలగించేటువంటి ఈ యొక్క విజయదుర్గ అమ్మవారి కైంకర్యాల్లో ఈ చుట్టుపక్కల గ్రామస్తులు, భక్తులు అందరూ కూడా విచ్చేసి ఈ కైంకర్యాల్లో పాల్గొని అమ్మవారికి మొక్కుబడులు చెల్లించుకుని ఆ యొక్క అమ్మవారి అనుగ్రహాన్ని పొంది భక్త మహాజనులందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేయడం జరుగుతోంది. అదేవిధంగా ఈ చుట్టుపక్కల గ్రామస్తులు, భక్తులు అందరూ కూడా ఈ నవరాత్రి పది రోజులు కూడా పదవతారాలు చూడడానికి ఉదయం సాయంత్రం కూడా విచ్చేసి అమ్మవారి సన్నిధిలో ఎక్కువ సమయాన్ని గడిపి అమ్మవారి కైంకర్యాల్లో పాల్గొని తీర్థప్రసాదాలు వేసుకుని వెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా అమ్మవారి యొక్క పూర్వకాలం నుంచి ఉన్నటువంటి శక్తి స్వరూపిణిగా చాలా ప్రాకృతంగా ఈ చుట్టుపక్కల గ్రామాల్లో చాలా వైభవపేతమైనటువంటి శక్తిని అమ్మవారు ఉందని చెప్పి చుట్టుపక్కల వాళ్ళందరూ చెప్పుకుంటూ ప్రతి ఒక్కరు కూడా విచ్చేసి అమ్మవారి యొక్క దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి వెళ్తున్నారు.